ఓటు హక్కు వజ్రాయుధమని, ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు తెలంగాణ జనసత్తా అధ్యక్షులు ముదిగంటి సుధాకర్ రెడ్డి. కరీంనగర్ 36వ డివిజన్ భాగ్యనగర్లో ఆయన ఓటరు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రశ్నించే తత్వంతోనే సుపరిపాలన సాధ్యమన్నారు ముదిగంటి. ఓటర్లు సమర్థవంతమైన అభ్యర్థికి ఓటు వేసి గెలిపిస్తే దేశ ప్రగతి బాగుంటుందన్నారు. అందుకే భావి తరాలకు బంగారు బాటలకు వేసే ఉత్తమ వ్యక్తిని ఎన్నుకోవాలి తప్ప ప్రలోభాలకు లొంగి దోచుకుని దాచుకునే వ్యక్తికి ఓటు వేయొద్దని సూచించారు. విధిగా ఓటు హక్కును సద్వినియోగం చేసుకుని దేశ సమగ్రతను కాపాడుకుందామని పిలుపునిచ్చారు.
సమర్థవంతమైన సమర్థుడైన ఓటర్కు, సమర్థవంతుడైన అభ్యర్థికి ఓటేస్తే మన దేశ ప్రగతి బాగుంటుంది, దేశ ప్రగతికి సుగమవుతుంది. వచ్చే తరానికి, భావి తరానికి బంగారు బాట వేసే ఉత్తమ వ్యక్తిని మనం ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. దేశం ఏంటంటే దోచుకోవడం, దాచుకోవడం నాయకులకు పరిపాటైంది. అలాంటి వ్యక్తులకు ఓటు వేయకండి, ఎలాంటి ప్రలోభాలకు లొంగకండి. ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా ఓటును స్వచ్ఛంగా వినియోగించుకోండి. దేశ భవితకు బంగారు బాట వేసే ప్రయోజకులను తయారు చేద్దాం. దేశ భవిష్యత్తును కాపాడదాం. దేశ సమగ్రతకు, సమగ్రాభివృద్ధికి.
మరియు ఈనాటి కార్యక్రమంలో ముఖ్యంగా ప్రజలకు ఇచ్చేటువంటి సందేశం ఏంటంటే, ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా, ముఖ్యానికి మద్యానికి, నోటుకు ఓటును అమ్ముకోకుండా సరైన అభ్యర్థిని నిర్ణయించుకొని ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా ఓటు వేయాలని ఈ కార్యక్రమము ఒక సందేశాన్ని అందజేస్తున్నది.